Nellore జిల్లా కావలి పట్టణం ముసునూరు పదిహేనవ వార్డులో ఏసీలో షార్ట్ సర్క్యూట్ దగ్గమైన ఇల్లు. జనరేటర్ల రిపేర్ వర్క్ చేసుకునే దాసరి వెంకట నరసయ్య నివాసంలో అగ్ని ప్రమాదం. సుమారు పదిహేడు సవర్ల బంగారం, ఆరు లక్షల నగదు, గృహోపకరణాలు అగ్నికి ఆహుతి. మంటలను అదుపు చేసిన అగ్నిమాపక సిబ్బంది. విషయం తెలుసుకుని హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి బాధిత కుటుంబాన్ని పరామర్శించి అండగా ఉంటానని భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే.
ఫోటో ఫోటో తీయమన్నా శుభ్రంగా.
అదే అదే అదే.
సెల్లు కూడా పోయింది. పైనుంచి కొట్టేస్తే తప్పున ఆరిపోయేది.
పది ఇరవై పది ముప్పై రెండు.
వాళ్ళు వచ్చింటారు.
ఇప్పుడు ఇంక వీళ్ళకి ఎఫ్ఐఆర్ కూడా ఇన్సూరెన్స్ లేదు.
అవును, అంతకుముందు క్యాష్ రిపోర్ట్స్ అయితే ఆ రోజు ఆ రోజు వరకు సరుకులు పీడిఎస్ నుండి అవి
ఉమ్, అది అది ఆ సరుకులు పీడిఎస్ ఎన్ని ఎంఆర్ ఆఫీస్ నుంచి ఒక ఐదు వేలు డబ్బులు అవి వస్తాయి. ఇది అది కూడా కాదు.
ఒకవేళ క్యాష్ ఏదన్నా హాఫ్ ఆఫ్ బర్ంట్ అయితే బ్యాంక్లో బ్యాంక్లో
అది రిజర్వ్ బ్యాంక్ నుంచి ఇస్తాం. అవునా? డబ్బులు సగం ఖాళీ, సగం నోట్లు కూడా ఏం కనిపించడం లేదా?
అసలు మొత్తం నేలమట్టం అయిపోయింది సార్, ఏం లేదు అసలు. డబుల్ కట్ మంచంతో కూడా మొత్తం నేలమట్టం అయిపోయింది సార్.
ఉమ్.
వెంటిలేషన్ కూడా లేదు సార్. అసలు మనం బెడ్రూమ్ లోపలికి వెళ్ళడానికి ఇదేంటంటే క్లోజ్డ్ హౌస్, మనం వెళ్ళడానికి కూడా లేదు సార్. సెగే మన కంట్రోల్ వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ థర్టీ మినిట్స్, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మనం లోపలికి వెళ్ళలేము పొగకి దానికి.
ఉమ్.
సీలింగ్ కబోర్డ్స్ మొత్తం.